శుభోదయం. Welcome to morning session. Gently kept your hands on your face for ten seconds. Ten, nine, eight, seven, six, five, four, three, two, one, zero. ఆ చేతులు చూస్తూ నెమ్మదిగా కళ్ళు తెరుద్దాం. ఐదు నాలుగు మూడు రెండు ఒకటి సున్నా. ముందుగా మనందరికీ గురువు గారైన బ్రహ్మర్షి పితామహ పత్రిజీకి సహస్ర సహస్ర కోటి నమస్సుమాంజలు, సహస్ర సహస్ర కోటి కృతజ్ఞతలు అర్పించుకుంటూ ఓషో గారిని ఆహ్వానించుకుందాం. ఓషో గారి ద్వారా మనం ego లేకుండా ఉండడం, అహంకారం లేకపోతే ఏ ఎలా ఉంటుంది అనే అంశాన్ని గురించి మనం ఇప్పుడు తెలుసుకో తెలుసుకోబోతున్నాం. So let's go to the topic my dear friends. ఎందుకంటే ego అనేది ఎలాంటిదంటే ఒక గాజు బొమ్మ లాంటిది. అది ఎప్పుడు ఏ ఏ క్షణంలోనైనా మరణశయ్య మీద ఉన్నట్టే. కాబట్టి ఆ ego లేకపోవడం అనేది, డ్రా డ్రాప్ చేయడం అనేది ఏంటంటే నిర్భయంగా మన ఆధ్యాత్మిక ప్రయాణాన్ని సాగించవచ్చు. ఆ మన ఆ యొక్క గొప్ప రహస్యాన్ని మనం తెలుసుకుందాం. ఎందుకంటే ego is fragile. Dropping the ego is the greatest act a man can do. అహంకారాన్ని డ్రాప్ చేయడము, ego ని డ్రాప్ చేయడం అనేది ఒక గొప్ప అద్భుతమైన పని. ఎందుకంటే దానివలన మన సామర్థ్యం ఏమిటి అనేది తెలుపుతుంది. అంటే మీరు కనపడే దానికన్నా ఎంతో విలువైన వారు, ఎంతో గొప్పవారు, పైపెచ్చు ఎప్పటికీ శాశ్వతమైన వారు, అవినాశి, ఆది ఆది అంటే ఆది మధ్యాంతరహితుడు, నిత్యుడు, ఇలాంటి గొప్ప స్థితికి మనం చేరుకుంటాం. దీనికి ఉదాహరణలతో ఆయన మనకి చెప్తారు, విందాము ఓషో గారిని. అయితే ego అనేది ఎవరికి ఉంటుంది? Question mark. Ego అనేది ఎవరికి ఉంటుంది అంటే పిరికివాడికి ఉంటుంది. పిరికివాడికి ego ఉంటుంది. పిరికితనానికి ఈ ego అహంకారం అనేది ఉంటుంది.
మొత్తం ego మొత్తం టోటల్గా చూసుకుంటే పిరికితనానికే అహంకారం. ఇది అలాంటిది అంతే. దేని మీద ఆధారపడి ఉంటుందని అంటే ego ఎందుకు వస్తుంది, ఎందుకు జీ కావాలి అంటే తన పిరికితనాన్ని బయటికి కనపడకుండా చేసేటువంటి వ్యవహారం. అంతా ఖాళీ బోరు, ఆ ధైర్యమే లేదు. ధైర్యం లేని వాడు ego ప్ర అహంకారంగా ప్రవర్తిస్తుంటాడు. పైకి అంతే, అంటే పైకి అలా గంభీరంగా కనపడతాడు, లేకపోతే చాలా గొప్ప ధైర్యవంతుడిని అన్నట్టుగా ఉంటాడు. అంతా ego అహంకారాన్ని ప్రదర్శిస్తాడు, దౌర్జన్యం చేస్తూ ఉంటాడు. కానీ లోపల వాడు చాలా పిరికివాడు. అది అది ఎలాంటిదంటే పైకి కనపడేదాన్ని ఎడారిలో ఉన్న ఓయాసిస్తో పోల్చారు ఓషో గారు. ఎడారిలో వెళ్తున్నాం, దూరంగా ఎడారి. ఇక్కడ రెండు మూడు పోలికలు ఉంటాయి ఇందులో. ఒకటి, ఇక్కడి నుంచి చంద్రుడిని చూస్తే ఎంత అందంగా ఉంటుందో, ఆ చంద్రుడి నుంచి భూమి చూస్తే ఎంత అందంగా ఎంత అందంగా ఉంటుందో అనే అంశాలు కూడా మనం చెప్పుకోబోతున్నాం. దూరంగా సుదూరంగా ఎడారి ఉందండి, ఎడారి మీదలో ప్రయాణం చేస్తున్నాం. అక్కడ సుదూరంగా ఎలా ఉంటుందంటే పెద్ద పెద్ద చెట్లు ఉంటాయి. ఆ చెట్ల యొక్క నీడ కూడా ఆ నీళ్ళల్లో పడుతూ పడుతున్నట్టుగా స్పష్టంగా కనబడుతుంది. నిజానికి అక్కడ ఏమీ లేదు. మనకి అక్కడ నీటి మీద నీడలు కూడా కనపడే, అంటే ఆ నీటిలో ఆ చెట్ల యొక్క నీడలు కనపడుతున్నాయి, అక్కడ పెద్ద చెట్లు కనపడుతున్నాయి. ఎంత విచిత్రం అండి ఆ ఎడారిలో. ఆ అలలు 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 వస్తున్నాయి, ఆ గాలికి కూడా అలలు వస్తున్నాయి, దూరంగా అన్ని కనపడతాయి. అంటే దూరపు కొండల నునుపు అంటారే, ఆ విధంగా ఎడారిలో ఓయాసిస్ కనపడుతుంది. నీటి బో ఆ నీ నీరుంది అక్కడ, చాలా ఆ సూర్యకిరణాలు పడి అక్కడ ఒక లేనిది ఉన్నట్టుగా అక్కడ భ్రమింపజేస్తుంది. దగ్గరికి వెళ్తే విషయం అర్థమవుతుంది, అక్కడ ఏమీ లేదు, అంతా ఏమీ లేదు అని. అది అక్కడ ఉన్న విశేషం. ఇది మనం బాగా అవగాహన చేసుకోవాలి. మరొక రూపంలో మీరు ఇక్కడ నుంచి ఆ చంద్రుడిని చూస్తున్నాం మనం. చంద్రుడిని చూస్తున్నప్పుడు ఎంతో చల్లగా, ఎంతో అబ్బా ఎంత బాగుందో ఆ చంద్రబింబం. మొట్టమొదటిసారి చంద్రుడి మీద అడుగుపెట్టిన వ్యోమగాములు షాక్ తిన్నారు.
దగ్గరికి వెళ్ళే దగ్గరికి వెళ్తున్నారు దగ్గరికి వెళ్తున్నారు. అక్కడ ఏం లైట్ లేదు, అది ఫ్లాట్గా ఉంది. అక్కడ జీవరాశి లేదు, చెట్లు లేవు, ఏ జీవరాశి లేదు. అంతా ఒక రాయి, పెద్ద బండరాయిలాగా ఉంది, డెడ్ రాక్. దాని మీద నుంచున్నారు. నుంచుని భూమి వైపు చూశారంటే చాలా అద్భుతంగా ఉంది. మనం మనం ఉన్న భూమి విలువ మనకు తెలియదు, కానీ ఆస్ట్రోనాట్స్కి తెలుసు, ఆ వ్యోమగాములకు తెలుసు ఎంత అద్భుతమైన వెలుగులు విరజిమ్ముతుందో. Beautiful light. ఎందుకంటే చంద్రుడి కన్నా పది రెట్లు భూమి, లేదా ఎనిమిది రెట్లు పెద్దది, ఎయిట్ టైమ్స్. అయితే ఆ భూమితో పోలిస్తే భూమితో పోలిస్తే చంద్రుడు నథింగ్ అన్నట్టు. అలాంటి ఎయిట్ టైమ్స్ ఎనిమిది రెట్లు పెద్దగా ఉన్నటువంటి ఆ వెలుగులు విరజిమ్ముతూ ఉంది భూమి. అక్కడి నుంచి చూసిన చంద్రమండ చంద్రుడు చంద్రుడి మీద కాలు పెట్టి భూమి మీదకు చూసిన వ్యక్తులకి మన భూమి ఆ విధంగా కనపడింది, ఆ వ్యోమగాములకి. ఇది ఒక అద్భుతమైన వింతైన విషయం, ఖగోళ వింత. మనం భూమి మీద ఉన్నప్పుడు అక్కడ ఆ చంద్రుడు ఎంతో అబ్బా వెండి వెన్నెల అని పాటలు కూడా రాసుకున్నాం, కవితలు రాసుకున్నాం. ఎంత వెండి వెన్నెలగా ఉందో, వెలు వెలుగులు విరజిమ్ముతుందో అని. అప్పుడు వాళ్ళు అక్కడ కూర్చుంటే అది ఏమీ లేదు, పెద్ద బండరాయిలాగా ఉంది, అక్కడ నిర్జన ప్రదేశం లాగా ఉంది. కానీ అంతకంటే ఎన్నో రెట్లు వెలుగులు విరజిమ్ముతున్న భూమి చాలా అద్భుతంగా ఉంది. కానీ వారికి తెలుసు, భూమి మీద జీవిస్తున్నాం మనం, మన జీవితం అంతా భూమి మీదే గడిచిపోతుంది అనేక జన్మలు. కానీ ఎంత విలువైనదో ఈ భూమి, ఎంత వెలుగులు విరజిమ్ముతుందో అనేది ఎవరు చూడలేదు. ఇప్పుడు చూసి వారు ఆశ్చర్యపోయారు ఆ ఖగోళ వింతని చూసి. ఇక్కడి నుంచి అక్కడ పైకి ఖగోళం అనుకుంటున్నాం, అక్కడి నుంచి ఇక్కడికి ఖగోళమే. అంటే ఆ సూర్యకిరణాల యొక్క రిఫ్లెక్షన్ ఆఫ్ the sunlight, ఇదంతా ఏంటి, యథాతథ ఆ యొక్క ఎడారిలో ఏ విధంగా లేనిది ఉన్నట్టు భ్రమిస్తుందో, ఇక్కడికి వచ్చేసరికి ఆ సూర్యకిరణాల యొక్క ప్రభావం అంత వైభవంగా కనపడుతుంది. అలా కనబడాలంటే, అందంగా కనపడాలంటే కొంచెం దూరంగా వెళ్ళాలి. అదే అంటారు, మీ ఊరి యొక్క విలువ, మీ నేటివ్ ప్లేస్ యొక్క విలువ తెలియాలంటే దూరంగా వెళ్ళిపోతే మీ నేటివ్ ప్లేస్ యొక్క విలువ తెలుస్తుంది. దేశం యొక్క విలువ తెలియాలంటే వేరే దేశానికి వెళ్తే తెలుస్తుంది.
అలాగే నీటిలో బావి, బావిలో నీరు ఉన్నప్పుడు తెలియదు. నీళ్ళు బావి లేకపోతే, బావిలో I mean బావి లేకపోతే లేదా నీళ్ళు లేకపోతే నీటిలో ఎంత కష్టం అవుతుంది. అలాగే ఎర్త్ is radiating. ఎప్పుడు సూర్యుడి వెలుగులు విరజిమ్మినప్పుడు అవి కొంచెం అబ్జర్వ్ చేసుకుంటుంది ఎర్త్. ఆ ఆ సూర్యుని యొక్క వెలుగులని, ఆ కాంతిని అబ్జర్వ్ చేసుకుంటుంది, చేసుకుని విరజిమ్ముతుంది, రిఫ్లెక్ట్ అవుతుంది మళ్ళా. అంటే ఆ సూర్యుని యొక్క వెలుగు పడి భూమి మీద అది రిఫ్లెక్ట్ అయి పెద్ద చంద్రబింబంలాగా కనపడింది అక్కడ చంద్రమండలం మీద ఉన్నటువంటి ఆ వ్యోమగాములకి. అది దగ్గరగా ఉండేది కనపడదు, దూరంగా ఉంటేనే కనపడుతుంది. ego కూడా అంతే, అసలు ego లేనే లేదు, అది ego లేనే లేదు. అప్పుడు దూరంగా ఉన్నప్పుడు వాడికి వాడికి అంత అబ్బో అహంకారం దూరంగా ఉండడం వలన తను తాను తెలుసుకోలేదు, వాడు తన లోపలికి తాను పోలేదు. ego ఎలా డ్రాప్ అవుతుంది ఏమిటి? తను తను తాను తెలుసుకుంటే ego డ్రాప్ అవుతుంది. ఉన్నదంతా అదే, సర్వం కల్విదం బ్రహ్మ అది తెలుసుకున్న వాడికి అహంకారం అహంకారం అనేది శూన్యం అవుతుంది. నేను ఉన్న ఉందా లేక పిరికితనం ఉంది, తన గుట్టు బయటపడిపోతుందేమో అనుకుంటే అంత గందరగోళంగానే ఉంటుంది. ఇది లేదు, కానీ దూరంగా ఉన్నవాడికి అబ్బో అది మనకి హాని చేసేటట్టుగా ఉంటుంది. ఇలాంటి రహస్యాలు తెలుసుకోవాలన్నప్పుడు the only concern that they should not come too close. వాడు సమీపంగా వస్తే వాడు డొల్లతనం బయట కనపడుతుంది. అందుకోసం ఆ ego ఉన్నవాడు, అహంకారం ఉన్నవాడు దూరంగా పెడతాడు. ఆ అహంకారంతో అందరినీ దౌర్జన్యంగా చేసేవాడు ఎవరిని దగ్గరికి రానివాడు. ఎందుకంటే ఇతరులు ఇతరుల దగ్గరికి వస్తే అంతా ఏమి లేదురా, ఇదంతా డొల్లరా అన్న విషయం అర్థమవుతుంది. అది ego నే లేదు, అహంకారమే లేదు. కానీ అహం అప్పుడు అహంకారానికి చావు ఎప్పుడు వస్తుంది? అసలు చావు ఎందుకు వస్తుంది? అహంకారానికి చావు కాదు, అసలు మనకి చావు ఎందుకు వస్తుంది? అహంకారం వలన చేస్తాం. You are so identity with the ego that the death of the ego. అప్పుడు ఎప్పుడైతే ego లేదు, ఫీల్ అవ్వలేదు, of the ego feels as it is your death. Ego మాయమైపోతే, ఆ ego లేకపోతే, అహంకారం లేకపోతే నేను చచ్చిపోయినట్టే అనిపిస్తూ అన్నట్టు ఫీల్ అవుతూ ఉంటారు. కానీ వాస్తవం కాదు.
ఎప్పుడైతే ego చచ్చిపోయిందో నీ వాస్తవికత బయటకు వస్తుంది. నీ యొక్క అత్యంత అద్భుతమైన నీ స్వస్వరూపంతో నువ్వు అనుసంధానం అవుతావు. కానీ ego ఉన్నవాడు ఏంటి? పిరికివాడు, ఎవడిని దగ్గరికి రానివాడు, అక్కడికి ఏ ఫ్రెండ్షిప్ చేయడు, ఏ ప్రేమ లేదు, అక్కడికి ఏ సహచరుడు ఉండడు వాడు ego ఉన్నవాడికి. ఉదాహరణకి అడాల్ఫ్ హిట్లర్. అడాల్ఫ్ హిట్లర్ అతను ఎవరిని తన రూమ్లో పడుకొని ఇచ్చేవాడు కాదు, ఒకడే పడుకునేవాడు, కిటికీలోంచి బయట చూస్తుండేవాడు. అతను పెళ్లి కూడా చేసుకోలేదు. కారణం ఏమో, లోపలికి పంపిస్తే ఆ రూమ్లోకి వస్తే తను ఏమైపోతానేమో అని, అతను ప్రమాద అది ప్రమాదం కదా అనేటువంటి భయంతో ఉండేవాడు, పిరికివాడు అతను. అంచేత స్నేహితులు లేరు, దూరంగా పెట్టేవాడు, దూరం నుంచి ఆటసిస్తూ ఉండేవాడు. అతను ఎవరిని కూడా అతను భుజం మీద చేయనిచ్చేవాడు కాదు, అతని దగ్గరికి అసలు చనువు లేదు. ఎందుకని? భయము. ఎందుచేత? Why he was afraid? Fear was the moment of allowed anybody such closeness. ఆ భయంతో ఎవరైనా లోపలికి వస్తే అతని గ్రేట్నెస్ ఏమిటి, అతని గొప్పతనం ఏంటి, అడాల్ఫ్ హిట్లర్ అంటే ఎంత అద్భుతము అనేది అంతా మాయమైపోతుంది. అతను ఎవరు ఆ భయం, ఒక ఆ భయం వలన ego పెట్టుకున్నాడు. ఎందుకని ఎవరు తనను ఎందుకు దగ్గరికి రానివ్వటం లేదు అని అంటే, తన దగ్గరికి వస్తే తనలో ఉన్న డొల్లతనం బయటపడుతుంది. అతనిలో ఏమీ లేదు. అతను పెద్ద గొప్ప, కానీ అతని గురించి గొప్ప చెప్పుకున్నాడు. నేను ఇంత గొప్పవాడిని, అంత గొప్పవాడిని అనేటువంటి బాగా ప్రచారం చేసుకున్నాడు, ప్రాపగండా చేసుకున్నాడు. దగ్గర పోతే ఏమీ లేదు. ఈగోయిస్ట్ ఎప్పుడు కూడా తన్ను మించి తాను ఉన్నాను అనుకుని ఒంటరిగానే ఉండిపోతాడు, ఒంటరిగానే దుఃఖపడుతూ ఉంటాడు. దానికి పేమెంట్ పొందుతూ పేమెంట్ ఇవ్వాల్సిందే తప్పదు. ఆ ego కి పేమెంట్ ఇవ్వాల్సిందే, దుఃఖమనే పేమెంట్ ఇవ్వాల్సిందే. సో ego అనేది ఎలాంటిదంటే నీటి బుడగ లాంటిది. సబ్బు నూరు బుడగల్లో ఉంటాయి అలాంటిది. ఏమీ లేదంత, కాసేపు అలా కనపడుతుంది, మాయమైపోతుంది. అది ఒక పాయింట్. ఇంకొక ఆయన నెపోలియన్ బోనాపార్టీ అని ఒక నియంత, నెపోలియన్ అని ఒక నియంత, గొప్ప వారియర్, చరిత్రలో గొప్పగా ఆయన గురించి చెప్తారు, ఆయనంత ఈగోయిస్ట్ అని చెప్పి, ఈగోయిజం అనేది.
కానీ అతను డిఫీట్ ఎప్పుడూ డిఫీట్ పొందలేదు, అంటే అపజయం పొందలేదు. కానీ ఒకసారి అప అపజయం పొందాడు. అతను ఏంటంటే ఎందుకని అపజయం పొందాడంటే ఒక సైకాలజికల్ రీజన్ వలన. అతను యాక్చువల్గా అతను ఎవరు అతన్ని ఎవరు అతన్ని ఎవరు ఓడించలేరు. అతను ఆరు నెలల పిల్లవాడుగా ఉన్నప్పుడు నర్సు కేర్ టేకర్ని పెట్టారు అక్కడ. ఆ గార్డెన్లో పెట్టింది ఆ అమ్మాయి. వంటింట్లో ఏదో పని ఉంటే వెళ్ళింది. అక్కడ ఒక పిల్లి ఆడుకుంటూ ఆడుకుంటూ ఆ పిల్లాడి దగ్గరికి వచ్చి, ఆ పిల్లవాడు ఆరు ఆరు ఆ ఓల్డ్ బా old baby, six months old బేబీగా ఉన్నాడు. చూడంగానే దానికి షాక్ అయిపోయాడు వాడు. వాడే ఆరు నెలల పిల్లవాడు, అది పెద్ద సింహంలా కనపడింది వాడి. నిజ జీవితంలో సింహాలతోనైనా పోరాడతాడు, దేనితోనైనా పోరాడతాడు, కానీ పిల్లిని చూసి భయపడిపోయాడు. అది ఇంప్రెషన్ అయిపోయింది, ఆ మైండ్లో ఇంప్రెషన్ అయిపోయింది. పెద్దవాడు అయిపోయినా పిల్లిని చూస్తే భయపడాడు. ఈ విషయం ఇంగ్లీష్ కమాండర్కి తెలిసింది, వీక్నెస్, ఓ వీడు పిల్లి అంటే భయపడతాడు అని. అంచేత యుద్ధరంగంలోకి దాదాపు డెబ్బై పిల్లులను పట్టుకొచ్చాడు. డెబ్బై పిల్లులు అంటే ఆర్మీ వెనకాల పెట్టుకొని ముందు పిల్లులు అంటే శిఖండి భీష్ముడిని ఓడించాలంటే శిఖండిని ముందు పెట్టుకుని ఓడించాలన్నట్టుగా వీడు డెబ్బై పిల్లుల్ని ముందు నడిపించాడు. నెపోలియన్ బో బోనాపార్టే ఏమైపోయింది అంతే, నీరు గారిపోయాడు. నథింగ్. ఒక పిల్లి చూస్తేనే కష్టం, అలాగే డెబ్బై పిల్లులు. వెంటనే అతన్ని స్వాధ అతన్ని అరెస్ట్ చేశారు. నిజానికి నెల్సన్ అతన్ని ఓడించాడు అనుకుంటారు. నెల్సన్ ఓడించలేదు, సైకాలజీ ట్రిక్ ప్లే చేశాడు అంతే, పిల్లిని ఉపయోగించాడు. ఆ నెపోలియన్ బోనాపార్టీ, ఆ నెపోలియన్ అనే నియంత ఓడిపోయాడు. కేవలం భయం, fear over which he had no control. తానే గొప్ప అని చెప్పి ఎంతో యుద్ధ యుద్ధ యుద్ధం చేశాడు భయం. కానీ ఒక భయం, ఆ ఫియర్ అనే దాన్ని ఓవర్కమ్ కాలేదు. ego, అదే ego, ego అంటే పిరికివాడు అన్నమాట. ఇలా పిరికితనం ఉంటుంది. అలాగే అతను ఒక ఐలాండ్లో పెట్టినా అది కూడా అదే పరిస్థితి. చివరికి అతని పరిస్థితి ఎలా అయిందంటే, ఒక చుట్టూతో ఎవరు లేరు. ఇంకా అక్కడ చిన్న ఐలాండ్ ఉంది. గడ్డి కోసుకోవడానికి ఒక లేడీ వచ్చి గడ్డి కోసుకొని పెద్ద మోపు మోసుకొని వస్తుంది. ఎదురుగుండా నెపోలియన్ బోనపార్టే ఆయన పక్కన డాక్టర్ గారు నడుస్తున్నారు. ఐలాండ్ వదిలేశారు అతను, ఇంకేమి హ్యాండ్ కప్స్ లేవు, ఏం లేవు, వదిలేశారు. అతను యాక్చువల్గా అతను వస్తుంటే అందరూ దారి ఇడవాలి. ఆమె ఏముంది, నీకు బుర్ర బుద్ధి లేదా, ఇంత పెద్ద గడ్డి మోసుకుని వస్తున్నాను, నువ్వు నాకు అడ్డంగా నుంచున్నావే, పకా తప్పుకుంది. అలా అయిపోయింది పరిస్థితి. కాబట్టి ఇది గ్రేట్ ఈగోయిస్ట్ యొక్క పరిస్థితి. భయం వలన, కేవలం పిల్లి వలన భయం వలన అతని జీవితం అలా వెళ్ళిపోయింది. సో ego అనేది ఏంటయా అంటే పిరికితనం వల్లనే అహంకారం. మనిషిలో అహంకారం ఎందుకుందంటే వాడు భయపడుతున్నాడు, దేనికో భయపడుతున్నాడు. ఆ భయం వలన అహంకారం ప్రదర్శిస్తాడు. ego లేకపోతే, without ego is to be be fearlessness, నిర్భయంగా ఉంటాడు. అతని నుంచి ఏది ఎత్తుకుపోలేడు. ఆఖరికి మరణం కూడా, ego లేని వా ego లేని వాడికి మరణం కూడా ఏమీ చేయలేదు, అతని నుంచి ఏమి ఎత్తుకుపోలేదు, వాడికి ego లేదు కాబట్టి. Even death can destroy anything in you. ఏదైనా సరే, కానీ నీకు ఇక్కడ not even death అంటే ఆఖరికి మరణం కూడా అహంకారం లేని వాడిని ఏమీ చేయలేదు, ఏమి ఎత్తుకుపోవడానికి ఏం లేదు నీ దగ్గర. అహంకారం ఉన్నవాడికి అహంకారం, నాకు అది ఉంది, ఇది ఉంది, ఇది అది, నాకు అంత గొప్పతనం ఉంది, నాకు గొప్ప అధికారం ఉంది, నాకు గొప్ప సంపదలు ఉన్నాయి, నాకు ఇంతమంది ఉన్నారు, నాకు ఇంత మార్బలం ఉన్నారు, నన్ను ఎవరు ఏం చేయలేరు అని ఆ ego ఉన్నవాడిని ఏం చేస్తుంది, అవన్నీ తీసి పక్క వారేస్తుంది. ego లేని వాడికి దగ్గర ఏముంటుంది? వాడికి అన్నీ ఉన్నా ఏమి లేదు, ఏం చేయలేదు. ఎందుకంటే ego ఉన్నప్పుడు నాకు అది ఉంది ఇది ఉందని నా మా లేదు, నా అది లేదు, మా అది లేదు. కాబట్టి అహంకారం ఎప్పుడైనా పగిలిపోవలసింది. అహంకారం వదిలిపెట్టినప్పుడు అది మరణం అనే పాయింట్ తెలుసుకున్నాం. సో డ్రాప్ చేయాలన్నమాట. Dropping the ego is the greatest act a man can do. ఏదైనా గొప్ప పని ఏదన్నా ఉందంటే అహంకారం, నిర్మమో నిరహంకార అన్నాడు కదా భగవద్గీతలో కృష్ణుడు, అలాగా ఉండాలన్నమాట. It proves your మెద మెటల్, నీ యొక్క సామర్థ్యం ఏమిటి, నీ దమ్మేమిటి అది తెలుస్తుంది, అది ప్రూవ్ చేస్తుంది. నువ్వు కనపడే కన్నా ఇంకో గొప్ప వ్యక్తివి రా నాయనా అన్నంత గొప్పగా ఉంటుంది నీలో ఆ యొక్క మరణము లేని స్థితి, ఆ చిరంజీవత్వం, అవినాశి.
అనిత్యం అని అవినాశి, ఒక అవినాశి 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 నీలో అవినాశి ఉన్నాడు, ఎటర్నల్ ఉన్నాడు, ఎప్పటికీ శాశ్వతుడు నిత్యుడు ఉన్నాడు. అది బయ బయటకు వస్తుంది. ego ego అనే దాన్ని తీసేస్తే ఆ పిరికితనం పిరికితనం వలన ego కదా. ego ఎందుకు వచ్చిందా అంటే పిరికితనం వలన ego వచ్చింది. ego లేకపోతే ఏమవుతుంది? నిర్భయంగా నీ యాత్ర, eternal journey, mystery of life, నీ జీవిత రహస్యం నీకు అవగాహన వస్తుంది. So thank you. మళ్ళీ రేపటి ఎపిసోడ్లో మరొక అంశం మీద మనం తెలుసుకుందాం. ఏంటంటే ఎప్పుడైతే సాహసవంతులకే ఆధ్యాత్మిక సత్యం అవగాహన అవుతుంది అనే పాయింట్ మీద ఇక్కడ మనం చెప్పుకుంటున్నాం. So thank you very much my dear friends. Happy happy day to you all. Kindly like this video and share this video to all.